అందరికీ నమస్కారం అండి. వైఎన్ఆర్ కార్స్కి స్వాగతం అండి. ఎవరైనా కారు కొనాలన్నా కానీ, అమ్మాలన్నా కానీ, అలాగే కమర్షియల్ వెహికల్స్ కానీ కొనాలన్నా అమ్మాలన్నా కూడా వైఎన్ఆర్ కార్స్లో సంప్రదించగలరండి. ఈరోజు కారు వచ్చేసి నల్గొండ నుంచి అయితే మనకి సేల్కి అయితే వచ్చిందండి. ఈ కారు వచ్చేసి Hyundai Eon Magna+ car అండి. ఈ వెహికల్ చూసుకుంటే ఎక్కడా కూడా మనకి డెంటింగ్ కానీ స్క్రాచెస్ కానీ లేవండి. టైర్లు చూసుకుంటే నాలుగు కూడా కొత్త టైర్లు ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉందండి. ఈ వెహికల్ ఫ్యూయల్ వచ్చేసి పెట్రోల్ అండ్ ఎల్పిజిలో ఉందండి. ఎల్పిజి వర్కింగ్ కండిషన్లో ఉందండి. అలాగే ఈ వెహికల్ యొక్క అద్దాలు చూసుకుంటే అన్నీ కూడా కంపెనీ నుంచి వచ్చినాయండి. అలాగే ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,53,000 మనతో తిరిగిందండి. ప్రజెంట్ ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి నల్గొండ నుంచి ఉందండి. అలాగే ఈ యొక్క వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి ఓనర్ గారు చెప్తున్న ప్రైస్ అయితే 1,90,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉందండి. ఈ వెహికల్ గురించి మరింత సమాచారం కావాలంటే వీడియోలో నెంబర్కి కాల్ చేయగలరండి. ఈ వీడియో ఎప్పటివరకు చూసినందుకు ధన్యవాదాలండి.